Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఇది జొన్న అంబలు అనమాట. కొన్ని చోట్ల అంబలు అంటారు, కొన్ని చోట్ల జావా అంటారు. పిలిచే విధానమే తేడా కానీ చేసే విధానం అయితే సేమ్ అనమాట. ఈ జొన్న అంబల్ని ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అలాగే ఈ జొన్న అంబలికి పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడాను ఈ వీడియోలోనే చూపిస్తాను. అలాగే దోశల పిండిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. చాలామంది నాకు సబ్స్క్రైబర్స్ జొన్న పిండిని అదే మిల్లెట్ పిండిని ఎలా చేయాలో చూపించండి అని నన్ను అడిగారనమాట. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఈ జొన్న అంబల్ని చేయడానికి ముందుగా జొన్నలను తెచ్చుకొని వీటిని నీట్గా కడుక్కోవాలన్నమాట. 2-3 సార్లు నీట్గా కడిగేసి వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసి ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలి. క్రిందన క్లాత్ వేసేసి ఆరబెట్టండి. లేదనుకోండి ఇసుక ఏమైనా ఉన్నా సరే ఆ ఇసుక జొన్నలకి అంటుకొని మనం తినేటప్పుడు తగులుతూ ఉంటుంది. ఇలా క్లాత్ వేసేసి బాగా ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలా బాగా ఎండిన ఈ జొన్నలతో పిండిని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇలాగా జొన్నలన్నింటినీ ఎండిపోయిన తర్వాత చూస్తున్నారా, ఇలా గిన్నెలోకి తీసుకోండి. ఇవి తెల్ల జొన్నలు అనమాట. కొన్ని రకాల జొన్నలు కొంచెం లైట్ బ్రౌన్గా ఉంటాయి, ఏవి తీసుకున్నా పర్వాలేదు. అయితే నేనైతే కొంచెం జొన్నల్ని జొన్న అంబలి కోసం మాత్రమే వాడుతున్నాను. ఇంకొంచెం జొన్నలను అయితే మిల్లుకి ఇచ్చేసి దాన్ని అయితే దోశల కింద వాడుతానమాట. దోశలకి అలాగే జొన్న రొట్టెలకి వాడుతూ ఉంటాను. ఇప్పుడు మిక్సీలో వేసిన వాటిని ఓన్లీ అంబలు చేయడానికి మాత్రమే వాడుతాను. ఎందుకంటే ఇవి లైట్ బరకుండేలాగా మిక్సీ వేసుకుంటామన్నమాట. అంబలికి లైట్ బరకుంటేనే చాలా చాలా బాగుంటుంది తినేటప్పుడు కూడాను. అలాగే ఇప్పుడు మిక్సీ వేసి చూపిస్తాను చూడండి. చూస్తున్నారా, ఇలా బరకుండాలి. అయితే మరీ ఎక్కువ బరకుంది అనుకోండి, పిండి జల్లెడలు ఉంటాయి కదా, అలాంటి వాటిలో పెట్టి జల్లించుకోండి. అలాగైతే జొన్న గింజలు ఏమైనా ఉన్నాయంటే అవి బయటకు తీసేసి మరపట్టించాల్సిన జొన్నల్లో కలిపేసి మరపట్టించుకోవచ్చు అనమాట. పిండి మిల్లుకి మనం జొన్నల్ని ఇస్తామంటే అలా చెయ్యండి, లేదు మనం మిక్సీలోనే మెత్తగా ఆడుకుంటామంటే కూడాను మిక్సీలో మరి 2-3 సార్లు వేసేస్తే చాలు అనమాట, మెత్తగా అయిపోద్ది అనమాట. ఇలాగా మిక్సీ వేసిన పిండితో అంబలు చేస్తేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అందుకే ఇలా మిక్సీ వేసాను అనమాట. ఇప్పుడు జల్లించుకొని చూపిస్తున్నాను చూసారా, లైట్ బరకకు తగులుతుంది. ఇలా లైట్ బరకుంటేనే అంబలి టేస్ట్ చాలా బాగుంటుంది. జల్లించేటప్పుడు పైన వచ్చిన జొన్న గింజల్ని నేను మరపట్టించడానికి ఉంచిన జొన్నల్లో కలిపేసాను అనమాట. ఇప్పుడు జొన్న అంబలి ప్రాసెస్ని చూద్దాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఇందాక జల్లించుకున్న పిండిలో నుంచి 2.5 టేబుల్ స్పూన్ పిండి వేయండి. ఇలాగా మనం చేసుకునే క్వాంటిటీ బట్టి పిండిని పెంచుకోవడం తగ్గించుకోవడం చేయండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోండి. ఈ పిండి ఉండలేమీ కట్టదనమాట, అంటే లైట్ బరకుండడం వల్ల ఉండలు కట్టదు. ఇలాగా చూసుకొని నీరు వేసుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండి పైన మూత పెట్టేసి కనీసం గంట నుంచి 2 గంటలు నానబెట్టండి. అప్పుడు అంబలి టేస్ట్ బాగుంటుంది. లేదనుకోండి రాత్రి నానబెట్టి ఉదయం చేసినా బాగుంటుంది, లేదనుకోండి నైట్ కావాలంటే మార్నింగ్ నానబెట్టుకున్నా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు పిండి మరపట్టించిన పిండిని చూపిస్తున్నాను చూసారా, చాలా మెత్తగా ఉందన్నమాట. ఇదేమో నేను మిక్సీలో వేసిన పిండి అనమాట. ఇది లైట్ బరకగా ఉంది చూసారా, మిక్సీలో వేస్తే ఎలా ఉంటుంది. ఇది మరపట్టించామనుకోండి ఇంత మెత్తగా వస్తుంది. ఈ పిండితో మనం దోశలు వేసుకోవచ్చు, లేదనుకోండి జొన్న రొట్టెలు కూడా చేసుకోవచ్చు. దోశలు వేసే రెసిపీ మన ఛానల్లో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు పిండి ఎలా చేయాలో మీకు క్లియర్గా అర్థమైందనే అనుకుంటున్నాను. ఇప్పుడు అంబల ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ముందుగా నానబెట్టుకున్న పిండిలోనికి పైన ఇలా తేలుతూ ఉంటుంది, దీన్ని అయితే లైట్గా తీసేయండి, మరీ ఎక్కువ తీయాల్సిన పని లేదనమాట. ఇలాగా రెడీగా చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది. అంబల్ని ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ పై గిన్నె పెట్టుకొని అందులో అర లీటర్ వరకు నీరు వేయండి. ఇప్పుడు నేను తీసుకున్న పిండికి అర లీటర్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి కలిపేసుకొని మొత్తం అంతా వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకోండి. ఇలాగా వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతుంది అన్నప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని మరలా మరొక్కసారి కలుపుకొని మనం మరిగించుకున్న నీళ్ళల్లో వేసేయండి. ఇలాగా వేస్తున్నప్పుడు కలపండి, అలాగని ఉండలేమి కట్టదనమాట. అదే మరపట్టించిన పిండితో ఇలా అంబలు చేసామనుకోండి, అదైతే ఉండలు కట్టేస్తుంది. దాంతో కూడాను ఇలాగా అంబలు చేయొచ్చు. ఇలాగా 5 నుంచి 6 నిమిషాలకి అంబలి అనేది చక్కగా ఉడికిపోద్ది అనమాట. ఇలాగా ఉడకాలి, ఇలా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే లైట్ బరకగా మనం మరపట్టించాం కాబట్టి బాగా ఉడుకుతుంది అనమాట. అలాగే చిక్కదనం కూడా వస్తుంది. అంబలి కన్సిస్టెన్సీ చూస్తున్నారా, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత ఇంకాస్త చిక్కదనం వస్తుంది. అలాగే ఇది గోరువెచ్చగా ఉండేటప్పుడు తాగితేనే చాలా చాలా బాగుంటుందండి. ఇలాగా చేసుకొని వారంలో 2 సార్లు అయినా తాగండి, బాడీ చాలా కూల్గా ఉంటుంది అనమాట. అలాగే ఈ జొన్నల్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, కార్బోహైడ్రేట్స్, అలాగే ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల ఆరోగ్యానికి చాలా చాలా మంచిదన్నమాట. ఇలాంటి అంబల్ని రోజు తీసుకున్నా చాలా మంచిదే. లేదనుకోండి వారంలో 2 సార్లు అయినా తాగండి, హెల్త్కి చాలా చాలా మంచిది. ఏ వయసు వారైనా తాగొచ్చు, ఏ అనారోగ్యాలు ఉన్నవారైనా తాగొచ్చు అనమాట. అలాగే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకు కూడాను చాలా చాలా మంచిది. ఇలాంటి హెల్దీ రెసిపీని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.